కొంచెం వెనక్కి ఉండండి సార్, వాళ్ళు కనిపిస్తారు.
అంటూ అటువంటి వ్యక్తి మనలో భారతదేశంలో పుట్టడం, మనలో పెరగటం, మన రాజ్యాంగాన్ని నిర్మించటం అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి ఆయన ఘన నివాళులు అలాగే జోహార్లు అర్పిస్తూ thank you. నిలిచిన బిఆర్ అంబేద్కర్ గారి గురించి వర్ధంతి చేసుకోవటం అనేది అనివార్యం. జయంతి కానీ వర్ధంతులు కానీ మనం ఒక మంచి మంచి మనుషుల గురించి ఎందుకు చేసుకుంటామని ఇది మనం ఒకసారి మననం చేసుకుంటే మనకు తెలుసు అంబేద్కర్ గారి సిద్ధాంతం. మన ముందు వాళ్ళకి మన వెనకాల చరిత్రలో ఆయన సిద్ధాంతాలు ఎప్పుడూ అలాగే ఉంటాయి. ఆ చరిత్రని 10 మందికి స్ఫూర్తిగా తీసుకెళ్ళటంలో నేటి తరం విద్యార్థులు కానీ రాబోయే తరం భావి తరాలకి ఆయన గురించి తెలియజేయటం, తద్వారా ఆ సంస్కరణల్ని ఆయన ఏదైతే బిగిన్ చేశారో అది ఎప్పుడూ నడిపించటంలో రాబోయే తరం కూడా ముందుకు వెళ్ళటం కోసం ఈ వర్ధంతి అనేది మనం తప్పకుండా ప్రభుత్వ పరంగా చేస్తాం. అలాగే ప్రతి భారతీయ యువత కూడా ఇటువంటి వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ఈరోజు ఈ వర్ధంతి సందర్భంగా బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పించడమే కాకుండా నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారైన మురళీ గారు కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, అలాగే ఇక్కడ గవర్నమెంట్లో పనిచేసిన అధికారులు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే దళిత జాతికి సంబంధించిన ఎంతోమంది ముద్దు బిడ్డలు ఇక్కడ ఉన్నారు. జై భీమ్ అంటూ ఒక కోహినూరు వజ్రాన్ని ఎప్పుడూ ఆయన సిద్ధాంతాలకి మెరుగులు పెట్టుకునే విధంగా ముందుకు వెళ్ళటంలో మనం ఎప్పుడూ ముందున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు ఎన్నో విషయాలు చెప్పారు. అవన్నీ కూడా ఒక సిద్ధాంతకర్తకు ఉండే మంచి మంచి గుణాలు, ఆయన గుణాల్ని, ఆయన ధర్మాల్ని, ఆయన సిద్ధాంతాల్ని పొందుపరుచుకుని మనం మరింతగా ముందుకు వెళ్ళటం కోసం చేసే ఇటువంటి ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో గత 75 సంవత్సరాల నుంచి యాజ్ పర్ లా, యాజ్ పర్ చట్టాలు కానీ, న్యాయాలు కానీ, హక్కులు కానీ ప్రతి మనిషి ఎలా జీవించాలి, మన స్థితులేంటి, ఆర్థిక పరిస్థితులేంటి, కులాలేంటి, మతాలేంటి, దీనిని బట్టి వాటన్నిటికీ సరితూగే ఒక రాజ్యాంగాన్ని రాయటంలో ఆ రాజ్యాంగ నిర్మాతగా పేరుగాంచి అప్పుడు ఉన్న ఆ టీంకి చైర్మన్గా ఉండి 18 నెలల కాలంలోనే రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావుల్లో ఒకరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భరత జాతి ముద్దు బిడ్డ అని అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయన భారతదేశంలో మనలో జన్మించటం అనేది ఒక అద్భుతంగా వర్ణిస్తున్నా. ఈరోజు ఆయన 68 సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా 68వ వర్ధంతి ఈరోజు చేసుకుంటూ ఆయన బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించి రాజ్యాంగం సంబంధించి రచనలు కానివ్వండి, దళితులు మరింతగా ముందుకు వెళ్ళాలి, పేదరికంలో ఉన్నారు, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటంలో తనదైన పాత్ర పోషించటంలో కానీ, మనందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళటంలో ఆయన ఒక సిద్ధాంతకర్తగా కూడా.